నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ముఖ్యంగా ఈరోజు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారిగా కేసీఆర్ సభకు హాజరయ్యారు. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో పూర్తి స్థాయిలో కేసీఆర్ అటు ఇటు చూస్తూ మనకి లోపల కనిపించారు. ఆ తర్వాత బయటకు వచ్చి బడ్జెట్ మీద పెదవి విరిచారు కేసీఆర్. ఆయన బయటకు వచ్చి మాట్లాడారు. బయటకు వచ్చి పూర్తి స్థాయిలో ఒక కొత్త సంక్షేమ పథకం కూడా లేదు, గతంలో తాము అమలు చేసిన సంక్షేమ పథకాలు కూడా పూర్తిగా గాలి కుదిలేశారు, అన్ని వర్గాలను మోసం చేసింది ఈ ప్రభుత్వం అని చెప్తున్నారు కేసీఆర్. అలాగే బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి పూర్తి స్థాయిలో గతంలో కంటే భిన్నంగా ఏదీ లేదు, అసలు ఈ ప్రభుత్వానికి ఒక పాలసీ అంటే ఏదీ లేదంటూ ఆయన విమర్శలు చేయడం ప్రారంభించారు. ఇప్పుడు ప్రతిపక్షం కదా కేసీఆర్ గారు, కాబట్టి ప్రభుత్వం మీద విమర్శలు చేయాలి, ఏదో ఒకటి మాట్లాడాలి కాసేపు, అట్లా మాట్లాడినట్టే ఉంది తప్ప నిజంగా ఈ ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపుతూ ఒక బలమైనటువంటి ప్రతిపక్షంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయి ఏదో రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతే మమ అనిపిస్తే బాగుంటుంది. మనం కూడా ప్రతిపక్షాన్ని ప్రజలు గుర్తించాలి కదా, ఎందుకంటే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో జీరో కదా వచ్చింది. సో ఈ పార్టీని మర్చిపోకుండా ఉండాలంటే ఏవో రెండు విమర్శలు చేయాలి అన్నట్టుగా చేసి వెళ్ళిపోయారు కేసీఆర్ గారు. అసలు కేసీఆర్ గారు ఏమన్నారో వారి మాటల్లోనే ఇప్పుడు మీకు వినిపిస్తాం చూడండి.
పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు. కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు. మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది. కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు ఇస్తాం అన్ని రుణాలు, ఆ రుణాలు వీళ్ళేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే, నథింగ్ న్యూ అబౌట్ it, ఏమి లేదు. వెరసి ఇష్యూ యాజ్ ఏ హోల్. దురదృష్టం ఏంటంటే, వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే, మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం. నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు. కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్భక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషన్ చేసినట్టుగా కనపడలేదు.
అంటే పాలసీ ఫార్ములేషన్ లేదు సరిగ్గా. ఇంతకుముందు ఈ వీడియోలో ఇంకా పూర్తిగా చూస్తే వ్యవసాయం మీద ఒక పాలసీ లేదు, పారిశ్రామిక రంగం మీద ఒక పాలసీ లేదు, ఐటీకి సంబంధించి పాలసీ లేదు. ఏముండాలండి పాలసీ? రైతులకు సంబంధించి రైతుల సంక్షేమం దృష్ట్యా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతుంది. రైతు భరోసా అమలు చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. మొన్ననే రుణమాఫీకి సంబంధించి కూడా ప్రకటన చేసి రుణాలు మాఫీ చేస్తున్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
అంటే ఏదో బట్ట కాల్చి మీదయ్యాలన్న ఒక తపన తప్ప కేసీఆర్ గారిలో ఏది కనిపించట్లా. సో దీని గురించి కొంత మనం విశ్లేషణ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. న్యూస్ రూమ్ నుంచి కటా కార్తిక్ పొలిటికల్ ఎడిటర్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. ఎస్ కార్తీక్, సో అసెంబ్లీకి వచ్చారు తొలిసారిగా. ఆయన అంతకుముందు ఎప్పుడూ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక్కసారి కూడా అసెంబ్లీ ఆవరణలో మాట్లాడలే. ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉన్నారు కదా, ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చిన తర్వాత, ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత మొదటిసారిగా కేసీఆర్ గారు అక్కడ అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర నిలబడి మాట్లాడారు. అసెంబ్లీకి వస్తారా అని ఒక డౌట్ ఉండే నిన్నటి వరకు, కానీ వాళ్ళు వచ్చారు. బడ్జెట్ మీద ఏం మాట్లాడతారా అని చెప్పి అందరూ ఆసక్తిగా గమనించారు. అందరూ ఊహించిందే చేశారు. ఈ ప్రభుత్వం మీద బట్టకాలు చేయటం తప్ప వేరేదేం చేయాలి. ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది?
వాస్తవంగా తెలంగాణ తొలి బడ్జెట్, కాంగ్రెస్ పార్టీ తొలి బడ్జెట్ ఓ రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి బడ్జెట్ని ప్రవేశపెట్టింది. రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల నూట యాభై తొమ్మిది కోట్లతోటి బడ్జెట్ని ప్రవేశపెట్టింది. గతంలో లాస్ట్ కేసీఆర్ ప్రభుత్వంలో రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టారు. అందుకంటే అదనంగా ఒక వెయ్యి కోట్ల బడ్జెట్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద తొలిసారిగా కేసీఆర్ గారు స్పందించారు. కొంచెం సబ్జెక్టుగా మాట్లాడి ఉంటే, అంకెలతో మాట్లాడి ఉంటే చాలా బాగుండు. వాస్తవంగా ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తొలిసారి అసెంబ్లీకి వచ్చారు. గత అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడూ కేసీఆర్ అసెంబ్లీకి రాలేదు, కానీ తొలిసారి వచ్చారు. రావటం సంతోషకరం. వాస్తవంగా రావాలి, ఆయన బాధ్యత. సో వచ్చారు, ఈనాటికైనా వచ్చారు. ఆయన రావటం గురించి మనం మాట్లాడుకోవాల్సిన రావటం అంటేనే దురదృష్టకరమైన పరిణామం. ఆయన ఎప్పుడు రావాలి, ఆయన బాధ్యతగా ఉండాలి. కానీ ఆ బాధ్యతను ఇన్నాళ్ళు విస్మరించారు. ఇప్పటికైనా అసెంబ్లీకి వచ్చారు, సంతోషదాయకమైన విషయం. వచ్చి తొలిగా మీడియా పాయింట్ దగ్గరకు వచ్చారు. వాస్తవానికి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడూ ఈ రోజు వరకు అసెంబ్లీ దగ్గర ఉన్న మీడియా పాయింట్ ముందుకు వచ్చి మాట్లాడిందే లేదు. కానీ తొలిసారిగా మీడియా పాయింట్ దగ్గరికి ప్రతిపక్ష నాయకుడు హోదాలో వచ్చారు. వచ్చి ప్రభుత్వాన్ని విమర్శించారు. విమర్శించడానికి తప్పలేదు, ప్రతిపక్ష నాయకుడు ఆయన ప్రభుత్వాన్ని విమర్శిస్తారు, పౌరతరంగా ఏం అనుకోలేం.
అంటే ఇక్కడ కార్తీక్, అంటే ప్రతిపక్ష బాధ్యతను ఇన్ని రోజులు మర్చిపోయిన పరిస్థితి ఉంది కదా.
కానీ
ఇప్పుడు ఇప్పుడు కూడా అసెంబ్లీకి రాకపోతే ఉన్న నలుగురు ఎమ్మెల్యేలు కూడా చేజారిపోతారని ఒక భయం పట్టుకుందా? మన బాధ్యత మనం నిర్వర్తిస్తే మన మీద కొంత హోప్తోనైనా ఎమ్మెల్యేలు ఉంటారని ఒక భయంతోనే వచ్చారంటారా?
అని నేను రాజకీయ కారణాన్ని చర్చించాను. ఇది బడ్జెట్, తెలంగాణ ప్రజలంతా ఈ బడ్జెట్లో మాకేమిచ్చారు, ఏం జరుగుతుంది, తెలంగాణ ప్రభుత్వ ప్రాధాన్యత ఎలా ఉంది అని దాని మీద పరిమితం అయ్యారు. కాబట్టి కేసీఆర్ లాగా నేను కూడా రాజకీయ విమర్శలు చేస్తే నాకు కేసీఆర్ సమ తేడా లేకుండా పోతుంది. కేసీఆర్ కేవలం సబ్జెక్ట్ లేకుండా కేవలం రాజకీయ విమర్శలు, గ్యాస్ ట్రాషు అంటే ఏదో రాజకీయ విమర్శలు చేసిపోయాడు. కానీ నేను క్లియర్గా చెప్పదలుచుకున్నా, కేసీఆర్ గారు కొన్ని మాటలు మాట్లాడారు, ఏదో కొత్త సంక్షేమ పథకాలు ఏమీ లేవు అని చెప్పేసి అన్నారు. కొత్త సంక్షేమ పథకాలంటే ఇప్పుడు ఆయన ఏదో మా కొన్ని మాట్లాడారు, మేము మా టైంలో మత్స్యకారులకు చేపల పంపిణీ జరిగేది, గొర్రెల పంపిణీ జరిగేది, ఇవన్నీ దళిత బంధు జరిగేది, ఇవన్నీ ఇప్పుడు ప్రాధాన్యాలు కా కాదు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా కాదు.
అది ఖచ్చితంగా ఆ రోజు బీఆర్ఎస్ ప్రాధాన్యాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు. ఆ ప్రాధాన్యాలని కాంగ్రెస్ పార్టీ అనుసరించాల్సిన అవసరించాల్సిన పని లేదు. ఎందుకంటే ఇంకోటి కూడా మాట్లాడారు, రైతు భరోసా పేరు పెట్టి రైతు బంధు పథకంలో ఏదో మార్పులు తీసుకురాబోతున్నారు, కోతలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్నారు. కోతలు పెట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు, కోతలు పెట్టాలని రైతులే కోరుకుంటున్నారు. ఉదాహరణకి మల్లారెడ్డికి రైతు బంధు ఇవ్వాలని గతంలో రైతు బంధు వచ్చింది, నాకు వచ్చింది కాబట్టి చెప్తున్నా. మల్లారెడ్డి లాంటి వాళ్ళకి, అంటే విద్యా సంస్థలు నడుపుకునే వాళ్ళకి, వ్యవసాయం చేయని వాళ్ళకి కేవలం భూములు ఉన్నాయి కాబట్టి వందల కోటి రూపాయలు వాళ్ళకి డబ్బులు రైతు బంధు ద్వారా ఇవ్వాలంటే అది కరెక్ట్ కాదు కదా. సన్న చిన్నకారు మధ్యతరగతి రైతులకి రైతు బంధు అంటే అది పద్ధతి, వాళ్ళకి అవసరం. రైతు బంధు ఎవరికి అవసరమో వాళ్ళకి అందాలి, ఎవరికి అవసరం లేదో వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు ఏం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం? ఒక పాయింట్ పెడుతుంది, పది ఎకరాల, పదిహేను ఎకరాల, ఇరవై ఎకరాల ఒక పాయింట్ పెడుతుంది. ఈ ఈ తరగతి అంటే సన్న మధ్య తరగతి రైతులకు రైతు బంధు అందాలి. ఆల్రెడీ వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రమే రైతు బంధు అందాలి. వ్యవసాయంతో సంబంధం లేకుండా కేవలం భూములు కొనిపడేసి లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా, వాస్తవంగా కేసీఆర్ హయాంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చింది. నేను ఉదాహరణ చెప్పిన మల్లారెడ్డికి రైతు బంధు వచ్చింది, అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు రైతు బంధు వచ్చింది.
అవును.
ఎందుకంటే వాళ్ళకి రైతు బంధు? IT కట్టగలిగిన వాళ్ళకి, లక్ష రూపాయల జీతాలు తీసుకోగలిగిన వాళ్ళకి, గన్మెన్లను మెయింటైన్ చేయగలిగిన వాళ్ళకి, ప్రభుత్వ జీతాలు పొందుతున్న వాళ్ళకి రైతు బంధులు ఎందుకు? సో రైతు బంధుకు ప్రాధాన్యం ఏంటి? రైతులను ఆదుకోవడం దాని ఉద్దేశం. ఎవరు రైతులు? రైతులు అంటే వ్యవసాయం చేసేవాళ్ళు, అర్హత ఉండగలిగిన వాళ్ళు, పంట వేయగలిగిన వాళ్ళు, వీళ్ళు కదా రైతులు, పంట పండించే వాళ్ళు రైతులు. సో ఆ పంట పండించే రైతులకు అందాలి. అది కాకుండా మల్లారెడ్డికి అందాలి, ఎమ్మెల్యేలకు అందాలి అంటే అది కుదరదు కదా. సో ఆ రకమైన కోతను పెట్టారు. సరే, బడ్జెట్కి వద్దాం. బడ్జెట్లో క్లియర్ కట్ ప్రాధాన్యాలు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి కేటాయించారు. అంతకన్నా ప్రాధాన్యం ఏం కావాలి? తర్వాత పవర్ పవర్ సెక్టార్కి పదిహేడు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. కేసీఆర్ గారి కేసీఆర్ గారి హయాంలో పదమూడు వేల కోట్లు మాత్రమే కేటాయించారు. అంతకనే నాలుగు వేల కోట్ల రూపాయలు ఎక్కువ కేటాయించారు కదా. వ్యవసాయానికి కీలకమైన బడ్జెట్ కేటాయించారు కదా.
అవును.
వన్ బై థర్డ్ వ్యవసాయ రంగానికి అభివృద్ధి సంక్షేమాలకే కేటాయించారు బడ్జెట్లో. అందుకని ఏం కావాలి? ఇప్పుడు దళిత బంధు ఒక్కరికి ఒకే కుటుంబానికి పది లక్షలు కాకుండా దళితులు ఆదుకోవడానికి కోసం బడ్జెట్ కేటాయించారు. నేను క్లియర్గా అడుగుతున్నాను, కరెక్టే. కేసీఆర్ గారి హయాంలో పోయినసారి ముప్పై ఆరు వేల ముప్పై ఆరు లక్షల కోట్ల రూపాయలు ముప్పై ఆరు సారీ ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ని దళితుల సంక్షేమం కోసం పెట్టారు. మళ్ళీ అదనంగా పదిహేడు వేల కోట్ల రూపాయలు దళిత బంధు పథకం కోసం పెట్టారు. నిజమే, ఈ రెండు అంటే దళితుల సంక్షేమానికి ఒక విడిగా పెట్టారు, మళ్ళీ దళిత బంధు పథకానికి కూడా విడిగా పెట్టారు. అంతవరకు నిజమే. దాదాపు యాభై వేల కోట్ల రూపాయల పైన ఈ దళిత సంక్షేమానికి కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కేటాయించిన మాట వాస్తవమే. కానీ ఖర్చు పెట్టిందంత, ఖర్చు పెట్టిన దాని మీద శ్వేతపత్రం ఏమైనా కేసీఆర్ గారు రిలీజ్ చేయగలరా? నేను అంటున్నా దాంట్లో సగం కూడా యాభై వేల కోట్లకు పైగా కేసీఆర్ గారు దళితుల సంక్షేమానికి కేటాయింపులు చేశారు కదా, దాంట్లో సగం కూడా సగం కూడా కేటాయించలేదు అని చెప్పేసి నేను వాదిస్తాను. అది నిజమా కాదా? కేసీఆర్ గారు రెడీనా? శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా?
ఓకే.
తను కేటాయించిన కేటాయింపుల్లో దళిత సంక్షేమానికి ఎన్ని కోట్ల నిధులు కేటాయించారు అంటే అని.
ఆయన ఆయన చెప్పిన దాంట్లో కార్తీక్, ముఖ్యంగా కేసీఆర్ గారు ఏమంటారంటే మొత్తం ఒక స్టోరీ చెప్పారంట. మొత్తం ఈ బడ్జెట్ మొత్తం ఒక డొల్లలాగా ఉంది, కథ చెప్పేసి వెళ్ళిపోయాడు భట్టి విక్రమార్క. సో ఈ బడ్జెట్ మీద ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తాం, చీల్చి చెండాడతాం అంటున్నారు కేసీఆర్.
ఇప్పుడు ఇంకో విషయం, హైదరాబాద్ నగరాన్ని చాలా పెద్ద ప్రాధాన్యత ఇచ్చారు. వంద కోట్ల రూపాయలతోటి సెంట్రల్ ఆర్బిట్ అథారిటీని ఏర్పాటు చేస్తూ హైదరాబాద్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. సెల్ఫ్ శాటిలైట్ సిటీస్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. తర్వాత హైదరాబాద్ని ఇంకా వాస్తవానికి అయితే మెట్రో కోసం చాలా పెద్ద కేటాయింపులు ఈ బడ్జెట్లో జరిగాయి. తర్వాత ఎప్పుడు కనెక్టివిటీలు కూడా పెంచుతామని చెప్పారు.
కార్తీక, ఓన్లీ ఒక్క హైదరాబాద్ కోసమే, హైదరాబాద్ అభివృద్ధి కోసమే పదివేల కోట్ల రూపాయలు కేటాయించారు ఈ బడ్జెట్లో, ఓన్లీ హైదరాబాద్కు.
మియాపూర్ టు పటాన్చెరు పెంచుతామని చెప్పారు. ఎస్ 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 అవును, హైదరాబాద్ బడ్జెట్ హైదరాబాద్ అభివృద్ధి కోసం ఆ మేరకు చేశారు. ఎందుకంటే అంతర్జాతీయంగా ఒక పలుకుబడి ఉన్నటువంటి నగరాల్లో హైదరాబాద్ ఒకటి. ఖచ్చితంగా హైదరాబాద్ని ఇంటర్నేషనల్ సిటీగా రూపుదిద్దవచ్చు. ఆ విషయంలో ఏ మాటకి ఆ మాట గతంలో కేటీఆర్ కూడా చాలా ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారి నుంచి స్టార్ట్ అయినటువంటి ప్రక్రియ, హైదరాబాద్ నగరాన్ని గ్లోబల్ సిటీగా మార్చినటువంటిది. తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి గారు కొనసాగించారు. తర్వాత కాలంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు కొనసాగించారు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ దాన్ని కొనసాగించారు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గారు కూడా దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మూసి ప్రక్షాళన కోసం పనిచేస్తున్నారు. మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనాలి. హైదరాబాద్ కోసం బీఆర్ఎస్ చేసిన పని మనం కొనియాడుతూ ఉన్నాం. అలానే రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాన్ని కూడా కేసీఆర్ కొన కొనియాడాల్సిందే. నేను ప్రతిపక్షం కదా, గవర్నమెంట్ తిట్టాల్సిందే కదా అంటే కుదరదు. ఒకవేళ మీరు తిట్టదలుచుకుంటే సబ్జెక్టుగా తిట్టండి, మీరేం చేశారు ఇప్పుడు ఏం చేయలేదని తిట్టండి. ఇప్పుడు ఇప్పుడు కే గొర్రెల పంపిణీ గురించి, చేపల పంపిణీ గురించి, వీటి గురించి కేసీఆర్ మాట్లాడుతున్నారు కదా. ఈ గొర్రెలు అనేటువంటిది, మేకలు అనేటువంటిది, లేదా చేపలు అనేటువంటిది కేసీఆర్ పుట్టక ముందు నుంచి కూడా తెలంగాణ సమాజంలో ఉన్నాయి. కేసీఆర్ ఆ పథకాలు పెట్టడం వల్లనే గొర్రెలు పెరగటమో చేపలు పెరగటమో తెలంగాణలో జరగలేదు. అంతకు ముందు నుంచి కూడా తెలంగాణలో విరివిగానే ఉన్నాయి. తెలంగాణ చెరువుల్లో చేపలు ఉండటం అనేటువంటిది. కాకపోతే ఒకటి మనం ఒప్పుకోవాలి, మిషన్ కాకతీయ ద్వారా ఖచ్చితంగా చెరువులు బాగు చేసే పని కేసీఆర్ చేశారు. ఆ రోజు మిషన్ భగీరథ ద్వారా వాటర్ ఇంటింటికి పంపించే పని చేశారు. కానీ అదే క్రమంలో పెద్ద ఎత్తున అవినీతికి కూడా పాల్పడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లక్ష లక్ష రూపాయల లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు.
అవును.
అంటే మంచిని ఎలా చెప్పాలో అవినీతిని కూడా అంతే చెప్పాలి. పెద్ద ఎత్తున కాళేశ్వరం అనేది చాలా పెద్ద స్కామ్ తెలంగాణలో. తెలంగాణ ప్రజల పట్ల గుదిబండ కాళేశ్వరం ప్రాజెక్టు. కనీసం కట్టేది మంచిగా చూడ కట్టారు, కానీ కనీసం అవకతవకలు లేకుండా ప్రాపర్గా కూడా కట్టలేదు. మనం చూస్తున్న వరదలు వస్తే ఆ స్తంభాలు ఎలా కూలిపోతున్నాయి, ఎలా వంగిపోతున్నాయో చూస్తూ ఉన్నాం. సో కాబట్టి సో కొత్త ప్రభుత్వం వచ్చింది, మొదటి బడ్జెట్ పెట్టారు, ఆశీర్వదించేసి కేసీఆర్ పది సంవత్సరాలు సీఎంగా ఉన్నారు, ఇప్పుడు అపోజిషన్ లీడర్గా ఉన్నారు.
ఓకే.
తెలంగాణ ఉద్యమానికి తన బ్రాండ్ అంబాసిడర్గా తనకు తాను చెప్పుకుంటూ ఉంటారు. సరే ఇవ్వాలంటే ఆయన సంబంధం లేదు తెలంగాణ ఉద్యమం, ఎందుకంటే ఆయన పార్టీ టీఆర్ఎస్ కాదు, ఇప్పుడు బీఆర్ఎస్. సో ఆయన సంబంధం లేదు. అయినప్పటికీ కూడా తెల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక ఆశీర్వాదం నుంచి మంచి ప్రభుత్వం మంచి చేయదలుచుకుంది అని.
కార్తీక్, ఇంతకుముందు మీరు చెప్పారు చాలా అవకతవకలకు పాల్పడ్డారు గత ప్రభుత్వంలో, ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి కదా, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కదా. మరి ఈ అసెంబ్లీ వేదికగా బడ్జెట్ మీద చర్చ సందర్భంగానూ ఆ తర్వాత జరిగే జరిగేటువంటి సమావేశాల్లోనూ వీటన్నింటి మీద ఈ అవినీతి ఆరోపణల మీద ఆయన సమాధానం చెప్పే పరిస్థితి ఉందా? ఇప్పుడు ఆల్రెడీ విద్యుత్ మీద కమిషన్ ఇస్తే వారికి ఏం హక్కు ఉంది మమ్మల్ని విచారించడానికి అని చెప్పి కోర్టుకు పోయారు, కోర్టు కూడా చీవట్లు పెట్టిన పరిస్థితి ఉంది. మరి అసెంబ్లీ వేదికగానైనా ప్రజలకి ఈ వస్తున్న అవినీతి ఆరోపణల మీద ఆయన సమాధానం చెప్పే అవకాశం కనిపిస్తుందా?
ఆయనకి అవకాశం లేదు విచారణకు హాజరు కావడానికి, ఆయనకి టైం లేదు. అసెంబ్లీకి ఇవాళ హాజరయ్యాడు ఇన్నాళ్ళ తర్వాత. ఆయన కమిషన్ల ముందు విచారణకు హాజరై తన నిర్దోషిత్వాన్ని ఎలా నిరూపించుకుంటాడని మనం నమ్మగలం. కానీ కాకపోతే ఏంటంటే ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు ఖచ్చితంగా ముప్పై మూడు వేల నియామక పత్రాన్ని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఇన్నాళ్ళ కాలంలో ఇచ్చామని చెప్పేసి ఘనంగా చెప్పుకుంది. తర్వాత రాబోయే కాలంలో నియామకాలు చేస్తాం, జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసుకుంది. తర్వాత వ్యవసాయానికి చాలా పెద్దపీట వేసింది, సంక్షేమానికి చాలా పెద్దపీట వేసింది. తర్వాత రాబోయే కాలంలో తెలంగాణకి ఒక రూట్ మ్యాప్ను రెడీ చేసింది. హైదరాబాద్ అభివృద్ధి మీద క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. రెండోది మెట్రో కారిడార్ మీద, ఎందుకంటే ఆల్రెడీ మనం చూస్తున్నాం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం చూస్తున్నాం. ఇవాళ కూడా దాన్ని మెన్షన్ చేశారు. ఉచిత ప్రయాణం, మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వటం వల్ల ఆర్టీసీ మీద పడే బడ్డెన్ని ఖచ్చితంగా రీయింబర్స్ చేస్తామని చెప్పేసి క్లియర్గా ఇలా భట్టి విక్రమార్క గారు చెప్పారు. అది కాకుండా ఈ మెట్రో కారిడార్, ఎందుకంటే హైదరాబాద్ అనేది ట్రాఫిక్ సమస్య చాలా పెద్దది, దానికి పరిష్కారం చూపడం అనేది మెట్రోని విస్తరించడం ద్వారా, మెట్రోని బలోపేతం చేయడం ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి క్లియర్ కట్గా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి మెట్రో విస్తరిస్తామని చెప్పారు.
ఓకే,
తర్వాత ఎల్బీ నగర్ టు నాగోల్కి మెట్రో కారిడార్ కలుపుతామని చెప్పారు. తర్వాత మియాపూర్ నుంచి పటాన్ చెరువుకు చెప్పారు, చాంద్రాయణగుట్ట నుంచి ఎయిర్పోర్ట్కి చెప్పారు. సో క్లియర్ కట్గా మెట్రో విషయంలో చాలా పెద్ద బడ్జెట్ కేటాయింపులతోటి మెట్రోని విస్తరిస్తామనేటువంటిది, ఐదు విడతలుగా మెట్రో అభివృద్ధి పనులు కేటాయి చేస్తామనేటువంటిది భట్టి విక్రమార్క గారు చెప్పారు.
అవును అవును
ఇది నిజంగా హైదరాబాద్కు ఒక వరం లాంటిది. మెట్రో కనుక పెరిగితే అన్ని ఏరియాలకి మెట్రో అందుబాటులోకి వస్తే.
అవును మొత్తం రాష్ట్ర కార్తీక్, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఈ ప్రభుత్వం ఏ విధంగా పాటుపడుతుంది, అన్ని రంగాలకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తున్నారో చాలా స్పష్టంగా ఇవాళ మనకు అర్థమైంది. కేసీఆర్ గారు అంతా ఇదంతా స్టోరీ చెప్తున్నారు, అంతా డొల్లగా ఉందని చెప్తుంటే ఏ రంగానికి ఎంత ఇచ్చారో ఒక్కసారి మనం టీవీ ప్రేక్షకులు మనం చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. క్లియర్ కట్గా నా దగ్గర ఇవాళ బడ్జెట్కి సంబంధించి ఏ శాఖకు ఎంత కేటాయింపులు జరిగాయో ఒక్క నిమిషం నేను చదివి వినిపిస్తాను, పూర్తి డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. సో వ్యవసాయానికి వచ్చేసరికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, ఉద్యాన శాఖకు ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, పశుసంవర్ధక శాఖకు పంతొమ్మిది వందల ఎనభై కోట్లు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పథకానికి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, గృహజ్యోతి పథకానికి సంబంధించి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, ప్రజా పంపిణీ వ్యవస్థకు మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖకు ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు. అలాగే మరికొన్ని శాఖల విషయానికి వస్తే మైనార్టీ సంక్షేమానికి మూడు వేల మూడు వందల కోట్లు, తర్వాత బీసీ సంక్షేమం తొమ్మిది వేల రెండు వందలు, వైద్యారోగ్యం పదకొండు వేలు, ట్రాన్స్కో డిస్కంలకు పదహారు వేలు, అడవులు పర్యావరణం ఒక వెయ్యి అరవై నాలుగు కోట్లు, పరిశ్రమల శాఖకు రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు, IT శాఖకు ఏడు వందల డెబ్బై నాలుగు, నీటిపారుదల రంగానికి ఇరవై రెండు వేల మూడు వందల కోట్లు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని శాఖలకు ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో మంచి బడ్జెట్ కేటాయింపులు ప్రతి రంగానికి ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. కార్తీక్, ఇప్పుడు కేసీఆర్ వ్యాఖ్యలు మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అవును, ఇప్పుడు ఇంకొక విషయం కూడా మనం గమనించాలి. హైదరాబాద్ బ్రాండ్ని పెంచే పని చేస్తున్నారు అంటానికి ఇంకో చిన్న ఎగ్జాంపుల్ కూడా ఏంటంటే డ్రగ్స్ విషయంలో రేవంత్ రెడ్డి చేస్తున్న పోరాటం కూడా. ఇప్పుడు వాస్తవానికి హైదరాబాద్ అంటే డ్రగ్స్కి గంజాయికి హబ్గా మారిపోయింది అనేటువంటి విమర్శలను తీసుకొచ్చేసి, లేదు ఈ కలుషితాలన్నీ హైదరాబాద్ నుంచి తొలగిపోవాల్సిందే అనేటువంటిది మూసీ నదిని క్లీన్ చేయడంతో పాటు హైదరాబాద్ సిటీలో ఉన్న డ్రగ్స్ని గంజాయిని కూడా క్లీన్ చేయడం మొదలుపెట్టారు.
అది మనం క్లియర్ కట్గా ఒప్పుకొని తీరాల్సిందే. దాన్ని రేవంత్ కేసీఆర్ గారు ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే తన కుటుంబ సభ్యులు కూడా డ్రగ్స్ విషయంలో ఇబ్బందులు పడుతున్నారని కేసీఆర్ గారు భావిస్తూ తర్వాత డ్రగ్స్ మీద సెలబ్రిటీని కూడా విచారణ పిలిచి అనేక కేసులు పెట్టిన విషయం మనం చూసాం. కేసులు ఏమైనాయో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు క్లియర్ కట్గా వీటి మీద చాలా సీరియస్గా ముందుకెళ్తా ఉన్నారు.
అవును,
సో తెలంగాణను అభివృద్ధి పదంలో నడపడం కోసం కాకపోతే ఏంటంటే కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారికి అంటే కొత్త కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే ఏడు లక్షల కోట్ల అప్పునిచ్చారు. ఏడు లక్షల కోట్ల అప్పునిస్తూ ఖజానాలో రూపాయి లేకుండా చేశారు. కానీ ఇప్పుడు ఆ ఖజానాలో రూపాయి లేని పరిస్థితి నుంచి మళ్ళా సంపాదించి దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల డబ్బుల్ని సమీకరించి రైతు రుణమాఫీ చేసింది రేవంత్ రెడ్డి సర్కార్. ఒక్కసారిగా ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీని రేవంత్ రెడ్డి సర్కార్ ఆగస్టు మా నెలలో పూర్తి అయ్యేలోపు చేస్తామని చెప్తుంది. ఆల్రెడీ ఒక దశ స్టార్ట్ అయింది, రెండో దశ మూడో దశ కూడా ఉంది. ఆగస్టు నెల కల్లా క్లోజ్ చేస్తామని చెప్తుంది. అదే కేసీఆర్ లక్ష రుణమాఫీని ఐదు సంవత్సరాలు కొనసాగించాడు. అందరికీ కాలేదు, అది కూడా అందరికీ కాలేదు. లక్ష రుణమాఫీ చేయలేకపోయాడు. ఆ వడ్డీలే చాలా భారీ భారమయ్యాయి. కానీ రెండు లక్షల రుణమాఫీని అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లో కంప్లీట్ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డిది. ఆ విషయాన్ని రే కేసీఆర్ గారు ప్రస్తావిస్తారా? లక్ష రూపాయల రుణమాఫీని కేసీఆర్ చేయలేకపోతే రెండు లక్షల రుణమాఫీని రేవంత్ రెడ్డి చేసి చూపించారు అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లో. కాబట్టి దీన్ని ఒప్పుకొని తీరాలి అనేటువంటిది నేను కేసీఆర్ గారిని చెప్తున్న మాట.
ఓకే,
మరి చెప్పండి, రైతు రుణమాఫీ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి ధన్యవాదాలని చెప్పమనండి కేసీఆర్ గారిని.
రైట్.
అది చెప్పడు, చెప్పలేడు. కేవలం రాజకీయంగా విమర్శలు చేయాలి, ప్రతిపక్ష నాయకుడు విమర్శించడం మాత్రమే తన బాధ్యత అని కేసీఆర్ అనుకుంటున్నాడు. అలా కాదు, మంచిని మంచిగా చెప్పండి, చెడుని చెడుగా చెప్పండి.
అదే ఓవరాల్ చూసుకుంటే కేసీఆర్ ఇవాళ మీడియా పాయింట్ దగ్గర ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే కనుక ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా బద్నాం చేయాలి, ప్రతిపక్ష పాత్ర కొంతైనా పోషించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి డెఫినెట్గా ఆ వ్యాఖ్యలు దానికి అద్దం పడుతున్నాయి. ప్రభుత్వం మీద బట్ట కాల్చి మీదేసే ఉద్దేశమే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి రంగానికి ఇచ్చిన కేటాయింపులు మనం చూసాం. సో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఈ ప్రభుత్వం పాటు పడుతుంది అనటానికి కేటాయించిన బడ్జెట్లే ఇక్కడ మనకి సాక్ష్యంగా కల్పిస్తున్నాయి. ఇక చూద్దాం, కేసీఆర్ ఇవాళ ఒక్కరోజు వచ్చి మాట్లాడి వెళ్ళిపోతారా, లేకపోతే ఇక ముందు సమావేశాల్లో కూడా వచ్చి మాట్లాడే పరిస్థితి ఉంటుందా? అసెంబ్లీ వేదికగా ప్రతిపక్ష పాత్ర బలంగా పోషించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి కేసీఆర్ గారు వస్తారా, లేదంటే మొన్నట్లాగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వీళ్ళే మాట్లాడతారన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. చూద్దాం ఇక భవిష్యత్తులో ఎలా ఉంటాయి సమావేశాలు అన్నది.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.